తీవ్ర వైశ్వానర జ్వాల.
నేనెందున్నాను? నాను తుంగ తరంగ కల్లోలిత పారావార పర్వత ప్రదేశముననా? కాదు కాదు, దుర్గంధ పంకిల గాఢాంధకార బంధుర పాతాళ పరమహేయ గృహముననే. అశ్రంత అవమాన అవహేళన అగౌరవ అమితాంగ తాపమేయ నిందా వాక్య సంతాప సూచి యంత్రములనే. ఇశిరా నిర్మల నీలాకాశమున నిర్నిద్ర ప్రచండ భానుడు హిమ సందోహమున ఇంచుకసేపు సంగతుడు కాడా? పట్టపగలింత దిశా విధానమును వెలయింపడా?
వైరి వనితా కరతాళ ధ్వనులావి నక్షత్ర రూపమున నన్ను పొంచి పొంచి చూచుతున్నవి. అల్లదే పాండవేయ పరిహాస చంద్రుడు మానసార్ణమున వెలింగుతూ వచ్చడిని. ఓ పాండు కుమార పరిహాస చంద్రమా, నీవు రాజువా? ఈ రారాజును ఆ
బందకి కృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనరించుటయా, లేక నా పరిభవంబునకు తల యొగ్గి జీవించుటయా? సకల కౌరవ రాజ్య సార్వభౌమ పదవిని అధివసించి భీష్మ ద్రోణాది ధన్యుని కరంబులు నన్ను కొల్వ నిఖిల గీర్వాణ నిశచయంబు మదీయ కృధా కుటిల భృకుటికై జంకుచుండ అక్కవర్తి దుర్ది మదర్ప ప్రస్ఫుర్త తృతీయ నేత్రంబునైన కరాంగళమున మూయింపజాలు పెక్కండ్రు విలుకొండ్రుండి
ఎక్కడి పోరున హక్కులు చదవనునైన ఢీకొని వాగన రాని నాగ పదవినైన మదంగిన నగగ్రముల సమర్పింప సంసిద్ధముగనుండ
కురుకుల లలాముడనై
జగత్సహస్ర భానుడనై బలరామనుద్ద గదాయుద్ధ వైదుష్యమునార్జించి సప్త సాగర వేలో వలయిత వసుంధర వలయమున గల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రదీప ప్రతాపంబున చండ శాసనుండన ఎలరారు నా ఎట్టి రాజన్య చూడామణి
ఎవడిటి హేయంబగు దుర్మరణం వరకు అంగీకరించును.